కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం రైతునగర్లో క్షుద్రపూజలు కలకలం రేపాయి. రాత్రి ఇండ్ల ముందు నిమ్మకాయలు, రక్తపు మరకలు, కుంకుమ, బియ్యం కనిపించాయి. నాలుగు రోజుల నుండి గ్రామంలో ఒకే చోట లేకుంటే మరో చోట ఇండ్ల ముందు ఇదే పరిస్థితి ఉంది అని గ్రామస్తులు తెలిపారు. పోలీసులకు సమాచారం ఇచ్చినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు చెబుతున్నారు. ఈ రోజు పోలీసులు గ్రామానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. రక్తపు మరకలు ఉండడంతో గుప్త నిధుల కోసమా లేదా చేతబడి కోసం పూజలు చేశారని గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు.
చేసేది ఏముండదు కానీ దగడి చచ్చిపోతారు.
దగడే అయింది నాకు. నా చిన్న దొడ్డికి ప్యాసులు మాలు అమ్ముకుంటా.
అరే.
రాత్రి కూడా చూసినావు కదా,
దిక్కులేంది ఉన్నదని టైం.
అక్కడికించి ఇట్లా ఇటు పోయింది, ఇటు పోయింది ఉన్నది.
చంపేస్తా ఎట్లుంటావు?
గొల్లెం పెట్టింది, ఆ రొల్లు ఉన్నది, గొల్లెం పెట్టింది అనేసి
రాత్రి బాన్సోలోనే లేనా, ఏడున్నర బస్కే వచ్చేసిన. నువ్వు పనులు అమ్ముకోగా నేను లేచి వచ్చేసిన.
అక్షింతలు, తల బియ్యం, ఎర్ర బియ్యం కలిపి నిమ్మకాయ ముక్క.
మస్తు కేకలు పెట్టి ఏడుచుకుంటా ఏడ్చి ఏడ్చినమ్మా వీళ్ళకి లేపిన.
పాపం మా మా ఆడాగిండ్రు.
ఒక్కసారి చూడంగానే నాకు ఏదో అనిపించింది. నాకు పోషవ సారు, రైతు నగర్ మాది. నేను ఇప్పుడు బాన్సోలోనే ఉండి ఏడున్నరకు వచ్చిన. ఏడున్నరకు వచ్చి ఎనిమిది తొమ్మిది గంటలకు అన్నం తిన్నా. ఆ ఇంట్లో బట్టలు మడతేసుకుంటా కూర్చున్నా. పడుకుందామని వచ్చేసరికి తలుపు తలుపు కాడ కనపడ్డాయి.
ఎప్పుడు?
రాత్రి పది అయిందేమో. తలుపు కాడ కనపడంగా నాకు భయం వేసి పక్కింటి వాళ్ళకి పోయి ఒర్లిన, కేకేసిన. వాళ్ళు వచ్చిండ్రు, ఇటు పక్క ఆమె వచ్చింది, ఇద్దరైతే చూసిండ్రు. చూసిన వాళ్ళు అయితే సాక్ష్యం ఉన్నారు. భయం బట్టి మీ ఇంట్లో వంట అంటే కూడా వాళ్ళు తలుపులు పెట్టుకుంటారు, ఈమె పోయి పండబెట్టుకున్నది నన్ను. ఇక తెల్లారే దాకా కూడా నాకు భయం వేసి అందరికీ చెప్పేసిన సార్.
ఏం పెట్టారు అది?
ఇక బొమ్మను పెట్టిండ్రు, పిండి పిండి బొమ్మ, నిమ్మకాయ, పసుపు బియ్యం వేసిపోయిండ్రు. మళ్ళీ రక్తం సుక్కలు ఉన్నాయి, అది రక్తమే, అటంతా రక్తం సుక్కలు ఉన్నాయి సార్. నేనా ఎవరికి పగలేను, నేను ఊళ్ళో కూడా ఉండా. నేను ఊళ్ళో తిరిగి నిమ్మకాయలు అవి ఇవి కొనుక్కొచ్చుకొని, స్టార్ ఫుడ్స్ పండ్లు కొనుక్కొచ్చుకొని బాన్సలో కూర్చొని పొద్దుపోయిందా అమ్ముకుంటా సార్. ఇక్కడ ఎవ్వరికన్నా అడగండి మీరు.
తీసే తీసే నీకు భయం అంటుంది.
భయం అవుతుందంటే అంతే సారు. నేను వచ్చిన ఏడున్నరకు రాత్రి బాన్సోడికి వెళ్ళి వండుకున్నా, తిన్నా, పల్లెం కూడా కడగలేను నేను. సార్ తాళం తీయమంటే తీసిన. నేను ఉండలేను కూడా మా నేను
రైతు నగర్. నిమ్మకాయ ముక్కలు రెండు ఉండయి, బియ్యం పొట్లాలు రెండు ఉండయి. బియ్యం తీసేసాడు, నాకు భయం పుడితే అది.